Karthika Deepam two నాలుగు వందల పద్నాలుగు ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. వాళ్ళు ఇచ్చిన షాకులకి నా మెడ పట్టేసింది.
ఆ? సరిపోయింది.
తెల్లవారితే నిశ్చితార్థం ఉందని తెలుసుకుని జ్యోత్స్న పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పటికే కార్తిక్ బాబు తన నిశ్చితార్థాన్ని చెడగొట్టుకునేందుకు ఎలాంటి అవకాశాన్ని మిగిల్చలేదని మండిపడుతుంది. ఇంకా ఇంట్లోనే ఉంటే ఎలాగైనా తన నిశ్చితార్థం చేసి తీరుతారని గ్రహిస్తుంది. గౌతమ్ గారితో ఎంగేజ్మెంట్ చేసుకునే బదులు ఇంట్లో నుంచి పారిపోవడం ఉత్తమమని భావిస్తూ ఉంటుంది. ఇక అర్ధరాత్రి అందరూ ఇంట్లో పడుకోవడం చూసి నెమ్మదిగా పారిపోవాలని ప్రయత్నిస్తుంది జ్యోత్స్న. కానీ అదే సమయంలో పారిజాతం జ్యోత్స్నను అడ్డుకుంటుంది. పారు వెనకాల నుంచి పట్టుకోవడంతో తాత శివనారాయణ అనుకుని జ్యోత్స్న భయపడుతుంది. ఇక పారును చూసి నార్మల్ అవుతుంది. అసలు ఇంత అర్ధరాత్రి పూట ఎక్కడికి వెళ్తున్నావని ప్రశ్నిస్తుంది. దానితో పారిపోతున్నానని బదిలిస్తుంది జ్యోత్స్న. ఎక్కడికి పారిపోతున్నావే, తెల్లవారితేనే ఎంగేజ్మెంట్ ఉంది కదా, చెడగొట్టకుండా ఎక్కడికి వెళ్తున్నావని పారిజాతం జ్యోత్స్నని ప్రశ్నిస్తుంది. నీకు కూడా చెప్పనని, నేను ఇప్పుడు ఇంట్లో నుంచి పారిపోయేదే ఎంగేజ్మెంట్ నుంచి తప్పించుకోవడానికని చెబుతుంది. కార్తిక్ బాబు మనకున్న అన్ని అవకాశాలను చెడగొట్టాడని అంటుంది. ఇక ఇంట్లో నుంచి పారిపోవడం వల్లే ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవుతుందని చెబుతుంది. నేను వెళ్తున్నానని నీకు ఏం తెలియనట్టుగా ఉండమని చెబుతుంది. ఆ తర్వాత ఎవరికంటా పడకుండా కారు తీసుకుని జ్యోత్స్న వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది. ఇక జూలై ఇరవై ఒకటి నాలుగు వందల పదిహేను ఎపిసోడ్లో ఏం జరిగిందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిశ్చితార్థం నుంచి తప్పించుకున్నానని జ్యోత్స్న సంబరపడుతుంది. మరికొన్ని గంటల్లో పెళ్లి కూతురు కనిపించడం లేదని తెలుసుకుని అందరూ షాక్ అవుతారని కారులో బయటకు మాట్లాడుతూ ఉంటుంది. నేను అక్కడ లేకపోతే ఇక ఎంగేజ్మెంట్ జరగదని భావిస్తుంది. కానీ జ్యోత్స్నకు కార్తిక్ బాబు షాక్ ఇస్తాడు. అర్ధరాత్రి నుంచే కార్తిక్ బాబు దీప ఇద్దరు ఇంటి ముందు కాపలా కాస్తూ ఉంటారు. ఇంట్లో ఉందామంటే శివనారాయణ అవసరం లేదు, రేపు ఉదయం రండి అంటూ బయటకు పంపించి తలుపులు వేయడంతో వారు వెళ్ళి కారులో పడుకుంటారు. ఆ విషయం తెలియని జ్యోత్స్న కార్తిక్ బాబు దీపాలు ఇద్దరు పడుకున్న కారుని తీసుకుని పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఇక కొంత దూరం వెళ్ళాక జ్యోత్స్న మాటలు వినిపించి నిద్రలేస్తారు. ఎక్కడికి వెళ్తున్నారు పెద్ద మేడం గారు అంటూ ప్రశ్నిస్తాడు కార్తిక్. కారులోనే ఉన్న కార్తిక్ బాబు దీపాలను చూసి జ్యోత్స్న షాక్ అవుతుంది. అసలు మీరు ఈ కారులోకి ఎప్పుడు ఎక్కారని తిరిగి ప్రశ్నిస్తుంది. రాత్రి ఇంటికి వెళ్లే ముందు కారులోనే పడుకున్నామని, తెల్లవారితే నిశ్చితార్థమని ఇంటి దగ్గరే కాపలా కాస్తున్నామని చెబుతుంది. ఇక జ్యోత్స్న షాక్ అవుతుంది ఆ ఇచ్చిన మాటలకి. అప్పుడు చివరి అవకాశం కూడా చేజారిపోయిందని మండిపడుతుంది జ్యోత్స్న. అసలు ఎవరికైతే దొరకద్దని అనుకున్నానో వారికే దొరికిపోయానని అనుకుంటుంది. ఇక ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిందని చిరాకు పడుతుంది. ఇక కార్తిక్ బాబు జ్యోత్స్న మేడం ఇంత అర్ధరాత్రి పూట ఎక్కడికి బయలుదేరుతున్నారో అని అడుగుతారు. పెట్రోల్ కొట్టించడానికి ఆయన అబద్ధం చెబుతుంది. పెట్రోల్ నిన్నే ఫుల్ ట్యాంక్ చేయించాను మేడం, ఇప్పటికైనా నిజాలు చెప్పండి అంటూ సూచిస్తుంది. కనీసం బండి యూటర్న్ అయినా తీసుకోండి మరీ అనడంతో వెంటనే జ్యోత్స్న ఇంటికి తిరిగి వస్తుంది. ఇక అప్పటికే పారిజాతం కూడా ఇంట్లో నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.
జ్యోత్స్న ఇంట్లో కనిపించకపోతే అందరూ నన్నే అడుగుతారని భావిస్తుంది. ఇంట్లో నుంచి వెళ్లే ముందు జ్యోత్స్న తిరిగి వస్తుంది. కార్తిక్ బాబు వల్ల ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిందని చెబుతుంది. ఇక తెల్లవారాక ఇంటిని మొత్తం ముస్తాబు చేస్తూ ఉంటారు. పూలదండలు, తోరణాలు కడుతూ నిశ్చితార్థం కోసం అన్ని ఏర్పాట్లను చేస్తారు. ఇక దీప టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఈ నిశ్చితార్థాన్ని ఎలా ఆపుతాం బావా అని కార్తిక్ బాబును దీప ప్రశ్నిస్తుంది. లేదంటే దుర్మార్గుడైన గౌతమ్ చేతిలో జ్యోత్స్న జీవితం బలైపోతుందని కంగారు పడుతుంది. జ్యోత్స్న బయటపడడం లేదు కాబట్టి ఏం జరగాల్సి ఉంటే అదే జరుగుతుందని అంటాడు కార్తిక్ బాబు. మరోవైపు జ్యోత్స్న గుండె గుబేలమంటుంది. ఎంత ప్రయత్నించినా కార్తిక్ బాబు తన ప్లాన్స్ను ఎప్పటికప్పుడు చెడగొడుతూ ఎంగేజ్మెంట్ రోజు వరకు తీసుకువచ్చాడని అంటుంది. ఇక నిశ్చితార్థాన్ని అడ్డుకునేందుకు మనకున్న అన్ని దారులు మూసుకుపోయాయని పారుతో చెబుతుంది. ఇక మన ముందు ఉన్నవి రెండే దారులని అంటుంది. ఒకటి, గౌతమ్ చెడ్డవాడని నా నోటితో నేనే చెప్పడం, లేదంటే గౌతమ్తో ఎంగేజ్మెంట్కు ఒప్పుకోవడం తప్ప వేరే మార్గం లేదని అంటుంది. ఏది చేసినా నా జీవితానికి నష్టం వాటిల్లుతుందని ఆందోళన పడుతుంది. నాకున్న అన్ని అవకాశాలను పూర్తిగా మూసుకుపోయాయని చెబుతుంది. ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ను ఆపడం నీ వల్లనే అవుతుందని జ్యోత్స్న పారిజాతంతో అంటుంది. నువ్వు నాకు సాయం చేయాలని కోరుతుంది. నువ్వు వెళ్ళి దీపాకాలపై పడి గౌతమ్ చెడ్డవాడనే విషయాన్ని అందరి ముందు చెప్పేలా చేయమని అంటుంది. అందుకు పారిజాతం సరేనని చెప్పి దీప వద్దకు వెళ్తుంది. నువ్వు నాకు సహాయం చేయాలని పారిజాతం దీపాను కోరుతుంది. గౌతమ్ చెడ్డవాడనే సందేహం సుమిత్ర, దశరథుల మనసుల్లో ఉందని, ఎలాగైనా నువ్వు గౌతమ్ గురించి నిజం చెప్పి వారికి సహాయం చేయాలని కోరుతుంది. అందరి ముందు మరోసారి గౌతమ్ గుట్టును బయట పెట్టాలని చేతులు పట్టుకుని అడుగుతుంది. అందుకు దీప ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు కాంచన ఇంకా ఫంక్షన్కు రాలేదని సుమిత్ర, దశరథ, శివనారాయణ ఎదురు చూస్తూ ఉంటారు. కారు తీసుకుని వెళ్ళి కాంచనాన్ని తీసుకుని రమ్మని శివనారాయణ దశరథకు చెబుతాడు. కానీ కార్తిక్ బాబు మాత్రం మా అమ్మ రాదని చెబుతాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది మన నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకోవడమే. Okay, keep on watching.